జూన్ రెండవ తారీఖున తెలంగాణ దశాబ్ది వేడుకలకి సోనియాగాంధీ ఏ విధంగా హాజరవుతారు? ఇది ప్రభుత్వ కార్యక్రమమా పార్టీ కార్యక్రమమా అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సూటిగా కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ ప్రశ్నకు ఏం సమాధానం చెప్తారు కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుసుకుందాం. మన దగ్గర పార్టీ సీనియర్ నాయకులు వి. హనుమంతరావు గారు ఉన్నారు. కిషన్ రెడ్డి ఈరోజు ఏ హోదాలో సోనియాగాంధీ తెలంగాణ రాష్ట్ర వేడుకలకి హాజరవుతారు అని ప్రశ్నిస్తున్నారు, ఏం చెప్తారు?
ఆయనకు తెలియదు, తెలంగాణ తల్లి ఇచ్చిన హోదాలనే వస్తుంది. ఆమె ఇచ్చింది ఎవరు? సోనియాగాంధీ. అదే హోదాలు వస్తుంది ఆమెకు. హోదా అవుతుంది. ఆనాడు యూపీఏ చైర్పర్సన్గా ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో తెలంగాణ ఇచ్చిందా లేదా? అదే కేసీఆర్ కేటీఆర్ ఏమన్నారు? ఏ దినం తెలంగాణ ఇస్తుందో నీ కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకుంటా అన్నారు. వాళ్ళు కూడా ఇవాళ తెలంగాణ మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. నిజంగానే తెలంగాణ ఇవ్వకపోతే మీరందరూ ఏడు ఉండదు, నాంపల్లి దర్గా దగ్గర వచ్చి తండ్రి కొడుకులు మన్మలు అల్లాకే నంపే దేదే బాబా దేదే బాబా అందరు. కనుక ఇవాళ సుష్మా స్వరాజ్ ఏమన్నది? సోనియమ్మ పెద్దమ్మ, నేను చిన్న తల్లి అన్నది. మరి అదన్న జ్ఞాపకం పెట్టుకోమని కిషన్ రెడ్డి గారిని. ఎందుకు ఆమె వస్తే ఈయనకి ఏం నష్టం? ఇచ్చిందా లేదా? పార్లమెంట్లో బిల్ పాస్ చేయించిందా లేదా? అటు లోక్సభలో ఇటు రాజ్యసభలో మేమందరం కొట్లాడినామా లేదా? సోనియా గాంధీకి ఎప్పుడు ఇచ్చినాం? నలభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇచ్చి రాసి ఇచ్చినామా తెలంగాణ. ఆ తర్వాతనే కేసీఆర్ ఒక అడుగు ముందుకేసిండు. మూడు నైన్టీన్ సిక్స్టీ నైన్లో మూడు వందల యాభై మంది చనిపోయారు. కనుక ఆమెకు అన్ని అర్హత ఉన్నది. రేవంత్ రెడ్డి మంచి పని చేస్తున్నాడు, క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నాడు. ఫస్ట్ సీఎం కావడంతో ఆమెనే పిలవడం అది న్యాయమైన ఇష్యూ. అది రెస్పెక్ట్ టు the everybody. ఆమె ఇచ్చిన దానికి మనం రుణపడి ఉన్నాం కాబట్టి ఆమెకు న్యాయం చెయ్యాలి. ఎవడేమన్నా తప్పనిసరిగా సోనియా గాంధీకి స్వాగతం పలుకుతాం. ఆమె సభ విజయవంతమవుతుంది. అదేవిధంగా లక్ష్మణ్ కూడా ఏదో వెస్ట్ బెంగాల్లో రిజర్వేషన్ ఎత్తేసిన స్వాగతం పలుకుతున్నాడు. దాని బదులు రాహుల్ గాంధీ అన్నాడు కదా, we come to the power we'll conduct caste. నువ్వు క్యాస్ట్ సెన్సస్ ఎందుకు చేయాలి అడుగుతావు? అదేవిధంగా ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ దాని మీద మాట్లాడాడు. మీ నరేంద్ర మోడీ అగ్రకులాలకు పది పర్సెంట్ ఇస్తే మేమేమైనా అన్నామా? మాలో పేదోళ్ళు లేరా? ఎస్సీ మైనార్టీల పేదోళ్ళు లేరా? దూదేకులు ఉన్నారు, రిక్షా దొక్కేటోళ్ళు ఉన్నారు, గాలి నింపేటోళ్ళు ఉన్నారు, కూరగాయలు బండి పెట్టుకునేటోళ్ళు. పేదరికం అన్ని దగ్గర ఉంది కాబట్టి దాన్ని తప్పనిసరిగా రాహుల్ గాంధీ చేస్తాడు. ఈ ఎన్నికల్లో ఐదు విడతలైన ఇంకా రెండు విడతలలో ఇండియా అలయన్స్ గెలుస్తుంది తప్పనిసరిగా. ప్రధానమంత్రి అయితే బడుగు బలహీన వర్గాలకు న్యాయం అవుతుంది, న్యాయం అవుతుంది. అదే నరేంద్ర మోడీ అయితే అగ్రకులాలకే లాభం అవుతుంది, పేదవాడు భూమిలో పాతి పెడతాడు, కోటీశ్వరులు చేస్తాడు. కాబట్టి రాహుల్ గాంధీ రైట్ పాయింట్ చెప్తాడు, పేదవాళ్ళనే పైకి తెస్తా అంటున్నాడు. కాబట్టి ఈ ఎన్నికల్లో బడుగు బలహీన వర్గాలందరూ తప్పనిసరిగా ఇండియా కూటమి న్యాయం జరుగుతుంది, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయి తీరుతాడు అనేది నా ఉద్దేశం.
రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతా అంటున్నాడు. ఆయన రెండు వేల నలభై ఏడు వరకు నేనే ప్రధానమంత్రిగా ఉంటా అంటున్నాడు ప్రధా మోడీ.
టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అనుకుంటా అంటుండు ఆయన. షోక్ ఎక్కువైంది. పదేళ్ళలో ఏం చేసినావు రా బాబు, ఇంకా నిన్ను ఎవడు బర్దాస్త్ చేస్తాడు? నువ్వు అంతగా అదాని అంబానీలకే చేసినావు, రెండు కోట్ల ఉద్యోగాలు ఇచ్చినావా? ఇయ్యాలి. బ్లాక్ మనీ తెచ్చినావా? తేలే. రైతుల నోట్లే మట్టి కొట్టినావా లేదా? కనుక నిన్ను ఎవడు ఒప్పుకుంటాడు రా బాబు? అటు రైతు ఒప్పుకోడు, ఇటు నిరుద్యోగులు ఒప్పుకోరు. అదేవిధంగా పేదవాళ్ళకు పబ్లిక్ సెక్టార్లో రిజర్వేషన్ ఉంటే దాన్ని కూడా అదాని అంబానీకైనా ఆ రిజర్వేషన్ కనుక ఈసారి తప్పనిసరిగా ఎన్డీఏ ఓడిపోతుంది, ఇండియా కూటమి గెలుస్తుంది అనేది నా గట్టి నమ్మిక.
ఈ లోక్సభ ఫలితాల తర్వాత పీసీసీ అధ్యక్ష పదవిని ఇక్కడ వేరే వాళ్ళ కట్టబెట్టే అవకాశం ఉంది. ఆ రేసులో వి. హనుమంతరావు ఉన్నారా?
చూడండి, నేను పెద్ద రాష్ట్రానికి ఉన్నా, నా ఉద్దేశంలో హైకమాండ్ ఏదన్నా చెప్తే కానీ నాకు ఉండాలనేది లేదు. హైకమాండ్ ఆదేశాలు ఉంటే నాకు కోరిక మాత్రం లేదు. ఎందుకు చెప్తున్నా అంటే నేను పెద్ద రాష్ట్రానికి ఉన్నా, చిన్న రాష్ట్రం ఇది, అయినా హైకమాండ్ ఆదేశాలకు నేను కట్టుబడి నాకు టికెట్ ఇవ్వకున్నా పోయినా లేదా రాయబరేలి పోయినా, అమేథీ పోయినా, అటు హైదరాబాద్ పోయినా, ఇటు మహబూబ్నగర్ పోయినా కదా, అది నా కర్తవ్యం. పదవుల గురించి కాదు, పనిచేసే వ్యక్తిగా నాకు ఆనాడు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ఇచ్చిన ఆశీస్సులే కొనసాగుతాయి. పదవులతో నిమిత్తం లేకుండా పనిచేసే ఏకైక కార్యకర్త ఎవరంటే అది హనుమంతరావు. హనుమంతరావు హనుమంతరావు అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే Hanumantharao. V H Hanumantharao, V H Hanumantharao. Thank you.
Congress party వచ్చి ఆరు నెలలు కావస్తుంది. వి. హనుమంతరావు లాంటి సీనియర్కి ఇంతవరకు ఏ సముచిత స్థానం కల్పించబడలేదు. ఈ విషయంలో బాధగా ఉందా?
బాధ ఏముంటుందండి, నేను రెండుసార్లు ప్రధాన రాష్ట్రానికి ముఖ్యమంత్రి పోయినప్పుడు బాధపడలేదు, దీనికి ఎందుకు బాధపడతా? రెండు సార్లు అవకాశం వచ్చింది. ఒకసారి అయితే మన సీనియర్ నాయకులందరూ అప్పుడు నా ఏజ్ నలభై ఒకటే ఉండే, అమ్మ వీడు వచ్చాడంటే అని అందరు కొట్టిండ్రు. రెండోసారి ఇవ్వాలనుకున్నాడు, ఆయననే వెళ్ళిపోయిండు. కనుక నేను బాధపడ, కాంగ్రెస్లో పనిచేస్తూ ఉంటా. ఎక్కడ అన్యాయం జరిగితే, ఎక్కడ న్యాయం గురించి పోరాడడానికి సిద్ధం ఉన్నా కొనసాగుతాము. హైకమాండ్ ఎప్పుడన్నా ఆలోచన చేస్తుంది, సపర్దనగా నాకు న్యాయం జరుగుతుంది అనేది నా ఉద్దేశం.
Thank you sir. అది పరిస్థితి. పార్టీ లైన్ కట్టుబడి పనిచేస్తాను తప్పితే పదవులు ఆశించను అనే అంశాన్ని పార్టీ సీనియర్ నాయకులు V. Hanumantha Rao చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక జూన్ రెండవ తారీఖున తెలంగాణ ఆవిర్భావ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహిస్తాము, తెలంగాణ ఇచ్చిన సోనియాగాంధీని తీసుకొచ్చి సన్మానం చేస్తామనే అంశాన్ని కూడా V. Hanumantha Rao చెప్పుకొస్తున్నారు. ఈ అంశం పట్ల బీజేపీ అభ్యంతరం చెప్పడం శోచనీయం అనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.